ఈరోజు నంబర్ సిస్టమ్, సంఖ్యా వ్యవస్థ అంటే ఈ నంబర్స్ అన్నిటిని కొన్ని సెట్స్గా డివైడ్ చేశారు. సెట్స్, ఇప్పుడు సెట్స్ వస్తాయి. న్యాచురల్ నెంబర్ సెట్ అంటే సహజ సంఖ్యలు, పూర్ణాంకాలు, ఇంటీజర్స్ పూర్ణ సంఖ్యలు, ఇవన్నీ ఒక్కొక్క సెట్, ఒక్కొక్క సెట్స్ కొన్ని సెట్స్గా డివైడ్ చేస్తారు. ఒక్కొక్క సెట్ గురించి మనం డిస్కస్ చేద్దాం. ఫస్ట్ నంబర్ సిస్టంలో ఫస్ట్ నెంబర్స్ సహజ సంఖ్యలు, సహజ సంఖ్యలు, సహజ సంఖ్యలు, సహజ సంఖ్యలు, న్యాచురల్ నెంబర్స్. కొన్ని ఇంగ్లీష్ వర్డ్స్ కూడా మనం తెలుసుకుని ఉండాలి, ఆ కీవర్డ్స్ లాగా ఉపయోగపడతాయి. Natural, natural numbers, natural numbers. ఎందుకంటే న్యాచురల్ నెంబర్స్లో first letter N, first letter N, దీన్ని మనం ఎన్తో డినోట్ చేస్తాం, ఎన్తో డినోట్ చేస్తాం. N is equal to set of, set of. వీటినే మనం ఏదైనా కౌంట్ చేయమంటే మనం ఎలా కౌంట్ చేస్తాం? ఈ రూమ్లో ఏదన్నా ఐటమ్స్ కౌంట్ చేయమన్నాం, వన్ టూ త్రీ ఫోర్. ఎప్పుడైనా సరే కౌంట్ చేయమంటే వన్తోనే స్టార్ట్ చేస్తాం, అంతేగాని minus one, minus two, minus three అట్లా నెగిటివ్ నెంబర్స్తో ఎవరో కౌంట్ చేయరు. లేకపోతే జీరోతో స్టార్ట్ చేయం మనం, జీరో వన్ టూ అలా కౌంట్ చేయమన్నప్పుడల్లా మనం వన్తోనే స్టార్ట్ చేస్తాం. అందుకే వీటిని న్యాచురల్ నెంబర్స్, వీటిని కౌంటింగ్ నెంబర్స్ కూడా అని కూడా అంటాం. కౌంటింగ్ నెంబర్స్, కౌంటింగ్ నెంబర్స్ లెక్కించే సంఖ్యలు, లెక్కించే సంఖ్యలు, లెక్కించే సంఖ్యలు. న్యాచురల్ నెంబర్స్ సహజ సంఖ్యలు, కౌంటింగ్ నెంబర్స్ లెక్కించే సంఖ్యలు. అంతే, మనం లెక్కించేటప్పుడు వన్తో స్టార్ట్ చేస్తాం కాబట్టి one two three four five and so on infinitive. ఇది ఇన్ఫినిటివ్ సింబల్ మాత్రమే, అండ్ సో ఆన్ ఇన్ఫినిటివ్. ఇది ఇన్ఫినిటివ్ సింబల్ మాత్రమే, ఇది ఒక నెంబర్ కాదు. ఎందుకంటే ఆఖరి నెంబర్ మనం చెప్పలేం. Infinitely many numbers. మనం ఎంత పెద్ద నెంబర్ చెప్పినా కానీ దాని తర్వాత నెంబర్ చెప్పమంటే వన్ యాడ్ చేసుకోండి అంటాం. అందుకే వన్తో స్టార్ట్ అయ్యి అనంతమైన సంఖ్యలు ఉంటాయి. వన్తో స్టార్ట్ అయ్యి అనంతమైన సంఖ్యలు ఉంటాయి. దీన్ని మనం అబ్జర్వ్ చేస్తే వన్, వన్ అనేది స్టార్టింగ్ నెంబర్ వన్, దాని తర్వాత వన్ యాడ్ చేస్తే టూ, వన్ యాడ్ చేస్తే త్రీ. అంటే డిఫరెన్స్ చూసుకుంటే, డిఫరెన్స్ ప్రతి రెండు నెంబర్లకే డిఫరెన్స్ చూసుకుంటే difference between two natural numbers one అవుతుంది. Difference between two natural numbers one. అట్లా డిఫరెన్స్ డిఫరెన్స్ వన్ ఉంటే ఇది already A P series arithmetic progression, A P series అనుకోవచ్చు. అర్థమెటిక్ ప్రోగ్రెషన్ అంక శ్రేణి, ఇది అంక శ్రేణిలో ఉంటుంది. అంక శ్రేణి A P common difference. ఏ రెండు సంఖ్యలు చూసుకునేది మనకి common difference, common difference one equal ఉంటుంది. Common difference one, common difference one. ఆఖరి నెంబర్ చెప్పలేం, అనంతమైన నెంబర్లు వన్తో స్టార్ట్ అవుతుంది. అయితే దాని తర్వాత నెంబర్ని మనం ఉత్తర సంఖ్య, దాని తర్వాత నెంబర్ని వన్ తర్వాత వచ్చే నెంబర్ని వన్ యాడ్ చేస్తే వచ్చే నెంబర్ని ఉత్తర సంఖ్య, దానికి వన్ సబ్ట్రాక్ట్ చేస్తే ముందుకెళ్తే వచ్చే నెంబర్ని పూర్వ సంఖ్య. ఇందులో ఉత్తర సంఖ్య, పూర్వ సంఖ్య, అట్లా దీని గురించి డిస్కషన్ అసలు ఏమేం జరుగుతుంది ఈ న్యాచురల్ నెంబర్ సెట్లు అనేది. ఉత్తర సంఖ్య వన్ యాడ్ చేసి దాని తర్వాత నెంబర్ వచ్చి దాన్ని ఉత్తర సంఖ్య అంటాం, దాని ముందు వచ్చే నెంబర్ని పూర్వ సంఖ్య అంటాం. అయితే వన్కి దాని పూర్వ సంఖ్య లేదు. ఇది ఒక బిట్, ఇలా బిట్ ఫ్రేమింగ్ ఇలా ఉంటుంది. వన్కి పూర్వ సంఖ్య, వన్కి పూర్వ సంఖ్య అనేది లేదు, పూర్వ సంఖ్య పూర్వ సంఖ్య లేదు అంటే పూర్వ సంఖ్య లేని సహజ సంఖ్య ఇలా అడుగుతాడు బిట్. పూర్వ సంఖ్య లేని సహజ సంఖ్య వన్, సహజ రెండు సక్సెసివ్ వెంట వెంటనే వచ్చే రెండు నంబర్స్ మధ్య భేదం డిఫరెన్స్ వన్, డిఫరెన్స్ వన్. ఈ న్యాచురల్ నెంబర్స్ ఏ సిరీస్ లో ఉందంటే A P arithmetic progression, common difference. ఎక్కడ చూసుకున్నా కానీ మనకి వన్ అనేది కామన్ డిఫరెన్స్, కామన్ డిఫరెన్స్. సరే, వీటిని మనకి యాడ్ చేస్తే sum of the first n natural numbers, మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం, మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం ఏం జరుగుతుంది? మొదటి ఎన్ సహజ సంఖ్యల వర్గాల మొత్తం, మొదటి ఎన్ సహజ సంఖ్యల ఘనాల మొత్తం. ఇవన్నీ మనం సమ్స్ చేసేటప్పుడు యూజ్ చేస్తాం. ఈ పాయింట్ వైజ్ మనం రాసుకుంటే, పాయింట్ వైజ్ ఇక్కడ రాసుకుంటే మనం మొదటి ఎన్ సహజ సంఖ్యల మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం, పాయింట్ నెంబర్ వన్, మొదటి మొదటి ఎన్ ఎన్ సహజ సంఖ్యల సహజ సంఖ్యల మొత్తం సహజ సంఖ్యల మొత్తం is equal to, దీన్ని మనం sum of the first n natural numbers, sum of the first n natural numbers ఇలా అయినా అనుకోవచ్చు, లేకపోతే సిగ్మా ఎన్ నోటేషన్ ఫామ్ లో సిగ్మా ఎన్ ఇలా కూడా రాయొచ్చు. ఈ మూడు రకాలుగా మనం ఎలాగైనా చదువుకోవచ్చు. Sum of the first n natural numbers, మొదటి ఎన్ సహజ సంఖ్యల మొత్తం, అది అన్ని రాయకుండా సిగ్మా ఎన్ అంటే మనం ఇది సీక్వెన్స్ ఫామ్ లో one plus two plus three plus four plus and so on plus n.
ఈ ప్రతి పాయింట్ తెలియాలి. మనం జనరల్గా ఈ ఒక్క పాయింట్ తెలిసి చదివి వదిలేస్తూ ఉంటాం, కానీ ఇన్ని రకాలుగా మనం చదవాలనే విషయం తెలియాలి. అలా అలా ప్రిపేర్ అవ్వాలి. అలా ప్రిపేర్ అయితేనే ఒక గ్రిప్ అనేది వస్తుంది మనకి. ఇలా ఎన్ని రకాలుగైనా అంటే ఆఖరి నెంబర్కి మనం ఈ సిరీస్లో ఆఖరి నెంబర్కి సిగ్మా పెట్టుకుంటే ఈ సిరీస్ మొత్తం వచ్చేసినట్టు. సిగ్మా వన్ అంటే one plus two plus three plus అంటే మనం ఒక యాప్లో పెట్టిన పెట్టేసినట్టు సిగ్మా నొటేషన్తో కూడా చదువుకోవచ్చు. ఇది అన్ని యాడ్ చేస్తే మనకి n into n into n plus one by two, n into n plus one by two, n into n plus one by two. ఇప్పుడు మొదటి పది సహజ సంఖ్యల మొత్తం, మొదటి ఇరవై సహజ సంఖ్యల మొత్తం, అలా బిట్ అనేది అలా ఫ్రేమ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ చూసుకుంటే ఇప్పుడు మొదటి సహజ సంఖ్యల మొత్తం అన్నాం. దీన్ని మనం ఇంకో రకంగా ఎలా అడగచ్చు అంటే మొదటి ఎన్ సహజ సంఖ్యల సరాసరి, మొదటి ఎన్ సహజ సంఖ్యల సరాసరి యావరేజ్ అంటే మనం సరాసరి అనగానే రాసుల మొత్తం బై రాసుల సంఖ్య. దీని నుంచి ఇంకో బిట్ ఫ్రేమ్ చేస్తే మనం మొదటి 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 ఎన్ ఎన్ సహజ సంఖ్యల సహజ సంఖ్యల సరాసరి సరాసరి అంటే యావరేజ్ లేకపోతే సగటు, యావరేజ్ లేకపోతే సగటు, సగటు లేదా అంక మధ్యమం ఏదైనా అనొచ్చు. దీన్ని మనం ఇది రాసుల మొత్తం, రాసుల మొత్తం బై రాసుల సంఖ్య రాసినప్పుడు n into n plus one by two by n. ఇది అప్పుడు ఎన్ ఎన్ క్యాన్సిల్ అయిపోయి n plus one by two, n plus one by two. ఇది మనం ఇంత కూలంకుషంగా చదువుకోవాలి. మనం న్యాచురల్ నెంబర్ సెట్స్ మామూలుగా జనరల్గా అనుకుంటాం, అందులో ఏం జరుగుతుంది, అందులో కొంచెం డెప్త్ ఏంటి. మనం సెవెంత్ ఎయిత్ క్లాస్కి దీని నుంచి వెళ్తే అక్కడ వచ్చే పాయింట్స్ ఏంటి, టెన్త్ క్లాస్ వరకు వెళ్తే మనకు వచ్చే పాయింట్స్ ఏంటి అనేది ఎక్కడి నుంచే ఆ పాయింట్ మనం ఎనలైజ్ చేసుకుంటూ చదివితే ఆ ప్రిపరేషన్ వే బాగుంటుంది. అది అందుకే ర్యాపిడ్ రివిజన్. సరే, దీన్ని ఇంకో రకంగా కూడా ఆలోచించవచ్చు. ఎలా ఆలోచించవచ్చు అంటే n plus one, n plus one మనం వన్ ప్లస్ ఎన్గా కూడా రాయొచ్చు. One plus n, n plus one లేకపోతే one plus n by two. అంటే ఇక్కడ అర్థం చేసుకుంటే వన్ అనేది ఫస్ట్ టర్మ్, ఎన్ అనేది లాస్ట్ టర్మ్, ఇది వన్ ఎన్ అంటే first last, first term last term by two, అదే యావరేజ్, అదే యావరేజ్. దీన్ని మనం ఏ కామా బి, ఏ కామా బి రెండు సంఖ్యల సరాసరి అంటే మనం A plus B by two అంటే ఎలాగైతే రాస్తామో ఈ సిరీస్ మొత్తంలో ఇవన్నీ ఏపీలో ఉంటే, ఇవన్నీ అంక మధ్యమంలో ఇవన్నీ ఉంటే, అంక శ్రేణిలో ఉంటే, అలా ఈ వీటన్నిటి గురించి తెలుసుకుంటే one plus n by two రాసుకోవచ్చు.
అలా కూడా మనం దీన్ని ఎనలైజ్ చేసుకోవాలి, అలా కూడా మనం దీన్ని గుర్తుపెట్టుకోవాలి.